హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు, మళ్ళీ జన్మంటూ ఉంటే నాకు ఒక అందమైన కుటుంబం ఉండాలి, అందులో నన్ను అందరూ ప్రేమించి నన్ను అందరూ అభిమానించి ప్రేమగా చూసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళ మధ్యలో నేను పుడితే చాలు, నాకు ఇంకేమీ అక్కర్లేదు అని శౌర్య అంటాడు. ఇక అప్పుడే వాళ్ళ నాన్న, రే శౌర్య అలా మాట్లాడొద్దురా, నీకు నేనున్నానురా, నీకు నేనున్నానురా శౌర్య, నువ్వేం చేసుకోదురా, నీకోసం మీ నాన్న ఉన్నాడ్రా అని చెప్పి అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య వెళ్ళిపోతున్నాను నాన్న, ఇక వెళ్ళిపోతున్నాను అని అంటూ శౌర్య ఫోన్ ఇలా పడిపోతుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న అయ్యో ఫోన్ కట్ అయింది అని అంటూ ఏడుస్తూ మళ్ళీ శౌర్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక శౌర్యకి స్పృహ పోతూ ఉంటుంది కొంచెం కొంచెంగా. అప్పుడే ఇలా ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. అయినా కూడా తీసుకుంటూ ఉన్న ఫోన్ పడిపోతూ ఉంటుంది. ఇక శౌర్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి వాళ్ళ నాన్న ఏడుస్తూ మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాడు. ఇక అప్పుడే ప్రమీల అటుగా వెళ్తూ సడన్గా వాళ్ళ ఆయన్ని చూస్తుంది. చూసి ఏంటి ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు అని అంటూ అడుగుతుంది. అక్కడ వాడు ప్రాణాలతో పోరాడుతున్నాడే, ప్రాణాలకి ప్రమాదం తెచ్చుకున్నాడే వాడు అని అంటూ ఉంటే ఎవరు ఏమైంది అని అంటూ ప్రమీల అడిగితే శౌర్యయే నా కొడుకు, వాడు ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడే అని అంటూ ఏడుస్తూ ఉంటే ఒక నిమిషం మీరు ఏమీ ఏడవకండి, కొంచెం ఒక నిమిషం ఆగండి అని అంటూ ప్రమీల ఆయన్ని తీసుకొని అలా బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య జానకి ఇద్దరు అక్కడి నుంచే నిలబడి చూస్తారు. చూసి ఇద్దరు ఇలా అనుకుంటూ ఉంటుంది. ఆద్య అంటుంది జానకితో, పెద్దమ్మ అక్కడ చూస్తూ ఉంటే ఏదో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు, పద పెద్దమ్మ వెళ్దాం పద అని అంటూ జానకిని తీసుకొని ఆద్య కూడా వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రమీల వాళ్ళ ఆయన్ని తీసుకొని ఇక అక్కడ వాళ్ళకి గది ఇస్తారు కదా గుడిలో, ఆ గదిలోకి తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు ఆద్య జానకి కూడా వెళ్ళి అక్కడి నుంచి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రమీల అంటుంది, ఏంటి చెప్పండి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అంటే శౌర్య ఏదో అఘాయిత్యం చేసుకుంటున్నాడే, వాడు చచ్చిపోతున్నాడని నాకు అర్థమైంది ఇందాక ఫోన్లో మాట్లాడితే అంటే, అయితే ఏంటి ఇప్పుడు అని అంటూ ప్రమీల అంటుంది. అలా మాట్లాడుతున్నావేంటే, అయితే ఏంటి అంటున్నావేంటే, అంటే వాడు నీ కొడుకు కాదని నీకు అలా మాట్లాడతావా, వాడు చూసావా, వాడు తే ప్రేమని త్యాగం చేశాడు, అందరి ముందు అవమానపడ్డాడు, ఇక వాడి జీవితాన్నే పోగొట్టుకోబోతున్నాడు, అలాంటిది వాడి గురించి ఇంత సింపుల్గా మాట్లాడతావా అని అంటూ ఉంటే అప్పుడు ప్రమీల అంటుంది, మరి ఇప్పుడు ఏం చేద్దామండి, ఈ పెళ్ళైతే అవనివ్వండి అని అంటే, లేదు పెళ్ళయ్యేదాకా నా కొడుకు ప్రాణాలతో ఉండకపోతే ఏంటి, వాడు నా కొడుకే నా కొడుకు అని అంటూ నేను వెళ్తాను అని అంటూ ఇలా వెళ్ళబోతూ ఉంటే అప్పుడు ప్రమీల అంటుంది, వద్దు ఆగండి, ఇప్పుడు మీరు వెళ్తే ఎక్కడికి వెళ్ళారని వాళ్ళు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, ఈ పెళ్ళయ్యాక వెళ్దురు కానీ అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావే, నీ కొడుకు వాణ్ణి కాపాడటం కోసం వాడు ఎన్ని చేశాడు, వాడు ఎన్ని తప్పులు చేశాడు, అన్ని అయినా సరే వాడు అన్నిటికీ మీకు సరేనని మీకు నచ్చినట్టుగా చేస్తున్నాడు కదే, వాడి మీద నీకు ఇంత కూడా ప్రేమ లేదా, అంటే నీ కొడుకు పెళ్లి కోసం ఇలా ఆలోచిస్తున్నావు, వాడు చస్తున్నాడంటే కూడా నువ్వు ఆలోచించట్లేదు, ఇదే నానిది అని అంటూ వాళ్ళ ఆయన అడిగేసరికి అప్పుడు ప్రమీల అంటుంది, ఇప్పుడు ఏం చేయలేమండి, వాడు ఏమన్నా కానివ్వండి, ఫస్ట్ నా కొడుకు పెళ్లి కావాలి అని ప్రమీల అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు. లేదు, నేను నా కొడుకును బ్రతికించ బ్రతికించుకుంటాను, నువ్వు నా కొడుకు మీద ఇంత జాలి ప్రేమ చూపించట్లేదు, అలాంటిది వీడి పెళ్లి కోసం వాడిని ఎందుకు నేను చావమని చెప్తానే, ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే రఘురామ్ గారితో వెళ్ళి ఈ విషయం గురించి మొత్తం చెప్పేస్తాను, అప్పుడు రఘురామ్ గారే నా కొడుకుని కాపాడతారు అనేసి ఇంకా ఇలా వెళ్ళబోతూ ఉంటే ప్రమీల అంటుంది, ఆగండి, ఇప్పుడు మీరు వెళ్ళి ఈ అసలు విషయం గురించి చెప్పారు అంటే అక్కడ ఏం జరుగుతుందో తెలుసా, అక్కడ నా కొడుకుని చంపేస్తాడు అని అంటే, మరి నా కొడుకు ప్రాణాలు పోతున్నాయంటే నీలో ఇంత చలనం లేదు, మరి నీ కొడుకు గురించి అలా ఆలోచిస్తున్నావేంటే అని అంటూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆద్య ఆ మాటలు విని ఇలా అంటూ ఉంటుంది, పెద్దమ్మ నువ్వు ఇలా రా, నేను ఒక ప్లాన్ చెప్తాను అని పక్కకు తీసుకెళ్ళి ఏదో ప్లాన్ చెప్తుంది ఆద్య. ఇక అప్పుడు జానకి సరేనంటుంది. ఇద్దరు కలిసి అలా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక్కడ వీళ్ళు గొడవ పడుతూనే ఉంటారు. ఇక ప్రశాంత్ని పెళ్లి కొడుకు బట్టలు ఇవ్వటం కోసం శివరాం వెంకట్రావు ఇద్దరు కూడా గదిలోకి తీసుకువచ్చి ఇంకా తాంబూలంలో బట్టలు పెట్టి ఇంకా ప్రశాంత్కి ఇస్తారు. అప్పుడు వెంక శివరాం డల్గా కనిపిస్తున్నాడని చెప్పి ప్రశాంత్ ఇలా అంటాడు, మావయ్య ఏం జరిగింది అని అడగటంతో ఇక అప్పుడే ఏం లేదు ఏం లేదు అని అంటే, మరి ఎందుకు మీరు డల్గా ఉన్నారు అని అడిగితే శివరాం అంటాడు, ఏం లేదు బాబు, నువ్వు బట్టలు తొందరగా మార్చుకుని వచ్చేసేయ్ అని అంటూ శివరాం వెళ్ళిపోతాడు. ఇక మాకు తెలియదా, మీరు అంతా చెప్పకపోయినా మీ మొహంలో చూస్తూ ఉంటేనే అర్థమవుతుంది మీరు ఎలా చచ్చి బతుకుతున్నారో, మీ గురించి నాకు తెలియదా ఏంటి అని ప్రశాంత్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి కొద్ది క్షణాల్లో నా పెళ్ళాంగా మారిపోతుంది, రామలక్ష్మి మెల్లో నేను తాళి కట్టబోతున్నాను, రామలక్ష్మిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఇంకా కొద్ది క్షణాల్లో రామ రామలక్ష్మికి నాకు పెళ్ళైపోతుంది, ఆ తర్వాత చెప్తాను అని అనుకుంటూ ప్రశాంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఆద్య జానకి ఇద్దరు అక్కడికి వస్తారు. ప్రశాంత్కి వినపడేలా అక్కడ పక్కన నిలబడి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు పెద్దమ్మ నీకు విషయం తెలుసా అని ఆద్య అంటే ఏంటది అని అంటూ ఆ జానకి అంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ దృష్టి వీళ్ళిద్దరి మీదకి మళ్లుతుంది. అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య అంటుంది, పెద్దమ్మ అక్కడ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న గొడవ పడుతున్నారు అని అంటే, ఎందుకు గొడవ పడుతున్నారు వాళ్ళు అని జానకి అంటే ప్రశాంత్ షాకింగ్గా వింటూ ఉంటాడు. అదే అదే పెద్దమ్మ అర్థం కావట్లేదు, కానీ ప్రశాంత్ వాళ్ళ నాన్ననేమో వెళ్ళి రఘురామ్ గారితో అసలు నిజం చెప్తాను, వెళ్ళి మొత్తం వాడి గురించి నిజం చెప్పేస్తాను, ఈ పెళ్ళి ఆపేస్తాను అంటున్నాడు.
ఏంటో.
కానీ వాళ్ళ అమ్మనేమో ఎందుకు ఆపుతారు, ఆపకూడదు, వాడి ప్రాణాలు పోతాయి, రఘురామ్ గారికి తెలిస్తే ఊరుకుంటారా అని చెప్పి అంటూ ఉంది. ఇంకా ఆయనేమో ఆపుతా అంటుంటే ఈవిడేమో వద్దు అంటుంది. ఆ మాటలు నేను విన్నాను పెద్దమ్మ అని ఆద్య అనేసరికి ప్రశాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న పెళ్ళి ఆపుతానంటున్నాడా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే జానకి అంటుంది, మరి ఏం జరుగుంటుందమ్మా, అసలు నిజం ఆయనకి తెలుస్తుందంటావా అని అంటూ ఉంటే, అవును పెద్దమ్మ, అసలు వాళ్ళ గొడవ చూస్తూ ఉంటే ఖచ్చితంగా అసలు నిజం తెలుస్తుందనే అనిపిస్తుంది ఎలాగైనా చెప్తారు, వాళ్ళు వెళ్ళి పెళ్ళి ఆపుతారు అనిపిస్తుంది. ప్రశాంత్ గురించి మొత్తం నిజం చెప్పేస్తాను అంటున్నాడు అని అంటే ప్రశాంత్ గురించి నిజం తెలిస్తే మీ పెద్దనాన్న ఏం చేస్తారో తెలుసా, వాణ్ణి అక్కడే చంపేస్తారు అని అంటూ ఉంటే అవును పెద్దమ్మ అలాగే చేసేలాగా ఉన్నాడు, పెదనాన్నకి అసలే కోపం ఎక్కువ కదా అని ఆద్య అంటూ ఉంటే జానకి అంటుంది, అంతేకాదు ఆ శౌర్య అలా చేయబోడని తెలిస్తేనే గన్ను తీసుకొని కాల్చేయబోయాడంట, అలాంటిది ఇవన్నీ వీడే చేశాడని తెలిస్తే మీ పెద్దనాన్న ఊరుకుంటారా అమ్మా అని అంటూ జానకి అంటే ఊరుకోరు పెద్దమ్మ ఊరుకోరు, ఏదో ఒకటి జరుగుతుంది చూడు అని అంటూ ఇలా మాట్లాడుకుని అక్కడి నుంచి చూద్దాం పదా ఏం జరుగుతుందో అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న ప్రశాంత్ నాన్న నా పెళ్ళి ఆపాలని చూస్తున్నాడా అనుకుని కోపంగా అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు అలా నిలబడి చూస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, నేను వెళ్తాను రఘురామ్ గారితో చెప్తాను అని అంటూ ఇలా వెళ్ళబోతూ ఉండగానే గుమ్మం దగ్గర నిలబడి కోపంగా ఎక్కడికి అని అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న చూస్తూ అరే శౌర్య ప్రాణాలతో పోరాడుతున్నాడ్రా, వాడు చచ్చిపోయేలాగా ఉన్నాడ్రా అని అంటూ ఉంటే ఇక అయితే ఏంటి అని అంటాడు. అంటే నీకోసం వాడు ఎంతో చేశాడు కదరా, వాడి ప్రాణాల గురించి ఆలోచించరా, అందుకే వాడి ప్రాణాల్ని కాపాడడానికి వెళ్దాం పద అని అంటే ఎక్కడికి వెళ్ళేది, పెళ్ళయ్యేదాకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి వాళ్ళ నాన్న అంటాడు, రే వాడు నీ ప్రా నీ కోసం నీ ప్రాణాలు కాపాడటం కోసం నీ ప్రేమను కాపాడటం కోసం వాడు ఎన్నో త్యాగం చేశాడు కదరా, వాని ప్రాణాలు కాపాడదామంటే ఇలా మాట్లాడతావేంట్రా అని అంటూ ఉంటే నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, పెళ్ళయ్యేదాకా ఎక్కడికి వెళ్ళకూడదు అంటే ఆలోపు వాడు చచ్చిపోతే అని అంటూ వాళ్ళ నాన్న అంటే చస్తే చావనివ్వు అని అనేసరికి లాగి చంప మీద కొడతాడు వాళ్ళ నాన్న ప్రశాంత్ని. అప్పుడు ప్రశాంత్ అలా చూస్తూ ఉంటాడు, ఛీ నువ్వేం కొడుకువురా, చస్తే చావనివ్వు అంటున్నావు, నీ పెళ్ళి మాత్రమే ముఖ్యం అంటున్నావు, నా కొడుకుని నేను కాపాడుకుంటానురా కాపాడుకుంటాను అని ఇలా వెళ్ళబోతే ఇక అప్పుడే రాడ్ తీసుకొని తల మీద కొట్టేసరికి అప్పుడే వాళ్ళ నాన్న పడిపోతాడు. పడిపోయేసరికి ఇక అప్పుడు తల మీద నుంచి బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రమీల గట్టిగా అరుస్తూ ఏమండి ఏమండి అని అంటూ ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ అలా సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఏమండి లేవండి అని అంటూ వాళ్ళ ఆవిడ ఏడుస్తూ రే ఎంత పని చేసావురా, మీ నాన్ననే తల మీద కొట్టావు కదరా, చూడరా రక్తం పోతుంది అని అంటే నువ్వు కూడా నోరు ముయ్, ముందు నా మాట విని పద పెళ్ళికి అని పెళ్ళయిన తర్వాత అని ఏం చేసినా చేయండి అని అంటే వాళ్ళ అమ్మ అంటుంది, వద్దురా మీ నాన్నరా ప్రాణాలు పోతాయిరా, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాంరా పదరా, ఆ లోపు చచ్చిపోతాడేమో అంటే చస్తే చావనివ్వు అని అంటే ఇక ప్రమీల ప్రశాంత్ని కొడుతుంది. కొట్టేసరికి నా భర్తని చావమంటావా, నా ఐదో తనం రా, ఐదో తనం లేకుండా నేను ఎలా బ్రతకాలిరా అని అంటూ వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. పదరా నీకు దండం పెడతాను, ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్దాం, మళ్ళీ వచ్చాక పెళ్లి చేసుకుందు కానీ అంటే ఇంత జరిగాక మళ్ళీ వచ్చి పెళ్ళ, అదంతా ఏం కుదరదు ఇప్పుడు, కానీ పెళ్లి జరగకపోతే బాగోదు చెప్తున్నా, పద పెళ్ళికి అని అంటూ ఉంటే ఇక అప్పుడే ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, వదరా మీ నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్దాంరా పదరా అని అంటూ ఉంటే నిన్ను నోరు ముయ్యమని చెప్పాను కదా అని అంటూ గట్టిగా అంటే ఇలా ఇలా ఎలా మాట్లాడుతున్నావురా, నేను తీసుకుపోతా మా ఆయన్ని హాస్పిటల్కి అని అంటూ ఉంటే ఇక అప్పుడే ప్రమీలని ఇలా లాగి చంప మీద కొడతాడు వాళ్ళ అమ్మని. కొట్టేసరికి ఆమె సైలెంట్ అయిపోతుంది. ఇక అలాగే చూస్తూ ఉంటుంది. పెళ్ళి అయ్యేదాకా ఏ ఒక్కరు డిస్టర్బ్ చేసినా నేను ఊరుకోను, అందరినీ చంపేస్తా, నువ్వు కూడా, నిన్ను కూడా చంపుతా, అమ్మ నాన్న అని ఎవరిని చూడను, అందరినీ చంపేస్తా, ముందు రామలక్ష్మితో నాకు పెళ్లి జరగాలి అంటే ఈ అమ్మ నాన్న కంటే నీ పెళ్ళే ఎక్కువైందారా అని అంటే అవును నాకు నా పెళ్ళే ఎక్కువ, రామలక్ష్మితో నా పెళ్లి జరగటమే నాకు ముఖ్యం, నిన్ను కూడా చంపేస్తా అని అనేసరికి ఇక అప్పుడే సైలెంట్ అయిపోతుంది ఆమె. ఇక అప్పుడే చాప తీసుకొచ్చి అలా అందులో వేసేస్తూ ఉంటే రే ఏం చేస్తున్నావురా అని అన్నా సరే పట్టించుకోకుండా వాళ్ళ నాన్నని చాపలో చుట్టి అక్కడ పక్కకి లాగి పడుకోబెట్టి రా నువ్వు రా అని అంటూ ఇంకా వెనకాల తీసుకొని వెళ్ళిపోయి ఇంకా పెళ్లిపీటల మీద కూర్చుంటాడు రామలక్ష్మి పక్కన సైలెంట్గా. రామలక్ష్మి అలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. సీరియస్గా అలా కూర్చొని ఉంటే వాళ్ళమ్మ సైలెంట్గా నిలబడి ఉంటే ఆద్యతో జానకి కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా ఇంకేదో జరుగుతుంది అన్నావు, మొదటి స్టెప్ అయిపోయింది అన్నావు, మరి ఇప్పుడు ఏం చేస్తుందమ్మా, ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని అంటూ ఉంటే నువ్వు కొంచెం ఆగు పెద్దమ్మా చూద్దాం అని అంటూ ఆద్య అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటే రామలక్ష్మి మెల్లో తాళి కట్టడం ఒకటే బ్యాలెన్స్ ఉంటుంది. మరి ప్రశాంత్ రామలక్ష్మి మెల్లో తాళి కడతాడా లేదా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.